పార్లమెంట్లో ప్రజావాణి వినిపించాలంటే తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థులను అత్యధికంగా గెలిపించుకోవాలని ఎంపీ namanageswararao కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ఖమ్మం జిల్లా ఏన్కూరు మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ జూలూరుపాడు, ఏన్కూరు మండలాల ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. సమావేశంలో ఖమ్మం బీఆర్ఎస్ పార్టీ పార్లమెంటరీ అభ్యర్థి namanageswararao, రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర, ఎమ్మెల్సీ తాతమధు, నియోజకవర్గ ఇన్ఛార్జి మాజీ MLA బానోత్ మదన్లాల్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ నామా మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో మోసపూరిత పథకాలతో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని విమర్శించారు. ఇచ్చిన గ్యారంటీ పథకాలు, సంక్షేమ పథకాలు అమలు చేయడంలో విఫలమైందన్నారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్, బీజేపీ పార్టీలకు తగిన బుద్ధి చెప్పాలన్నారు.
కొట్టింది. మన ఎంతో కొంత తెలంగాణ విధానాల్ని, ఎన్నో విధానాల్ని ఈ సెంట్రల్ గవర్నమెంట్, కొన్ని స్టేట్ గవర్నమెంట్ కూడా కాపీ కొట్టారు. మనం కూడా సంతోషపడ్డాం. మన రైతే కాదు, భారతదేశ రైతాంగం కూడా బాగుంటే మనకు సంతోషం అని చెప్పి మనం కూడా అనుకున్నాం. ఆ విధంగా రైతు మరి ఇవాళ ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చుకుంటూ, రైతు బంధించుకుంటూ, కావాల్సిన నీళ్లు ఇచ్చుకుంటూ ఇవన్నీ చేస్తే ఇక్కడ రైతులు ఈ విధంగా మోసపుచ్చారు. ఇక రైతు కూలీలకు పన్నెండు వేలు ఇస్తామని చెప్పారు. పన్నెండు వేలు రైతు కూలీలు. ఇక రైతు కూలీలు అనుకున్నారు ఇది కూడా మనకు వచ్చేస్తుంది, దాంట్లో మోసం చేశారు. అదేవిధంగా చూసినట్టయితే ఇక యువతకి ఐదు లక్షల విద్యా భరోసా కార్డు ఇస్తున్నాను. యువత కూడా అనుకున్నారు ఇదేదో మంచిగానే ఉంది, ఐదు లక్షల విద్యా భరోసా కార్డు అని చెప్పి దాన్ని నమ్మారు. దాని తర్వాత మనం రెండు వేల పెన్షన్, రెండు వందల నుంచి రెండు వేల పెన్షన్ మనం చేసినాం. రెండు వేల పెన్షన్ మనం ఇద్దంటే ఏ రెండు వేలు కాదు నాలుగు వేలు ఇస్తామని చెప్పేసరికి పెన్షన్దారులు కూడా అనుకున్నారు, అబ్బో ఇదేదో రెండు వేల నుంచి ఒకేసారి నాలుగు వేలు అంటాడని చెప్పేసి అక్కడ పెన్షన్దారులు కూడా ఆలోచనలు పడిపోయారు. అది కూడా ఎప్పుడు ఇస్తానన్నాడు, ఖచ్చితంగా తొమ్మిదో తారీఖు వస్తుంది, ఈ తొమ్మిదో తారీఖున నీకు అన్ని ఇస్తానని చెప్పిండు. అంతేకాకుండా ఈ హామీ, ఈ ఈ యొక్క గ్యారంటీలతో పాటుగా ఇక హామీలలో ఇస్తే హామీలలో మొదటి హామీ ఏమి ఇచ్చిండంటే, మా ప్రభుత్వం ఏర్పడిన వెంటనే రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తా. ఇది ప్రభుత్వం ఏర్పడ్డది. ఇక ఈ హామీలు చదువుకోవాలనుకుంటే మనకు ఒక రోజు పడుతుంది. రైతుల హామీల గురించి రైతులు అన్నది ఎంత చక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే తొమ్మిదో తారీఖు ఏర్పడితే పదో తారీఖు రైతు బంధు వస్తుంది మీరు అనుకున్నారు.
అవినీతి జరిగిందని మొత్తం సీఎంఆర్ఎఫ్నే ముండ మోపించింది. తర్వాత ఫోన్ ట్యాపింగ్ తీసుకొచ్చారు. అంటే డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. ప్రజల యొక్క మైండ్ సెట్ని ఈ యొక్క సమస్య నుంచి పక్కకు నెట్టడం కోసం చేస్తున్నారు. కాబట్టి మనం ప్రజలు ఏమనుకుంటున్నారని ప్రజల దగ్గరికి వెళ్ళి, అయ్యా మీరు మోసపోయిన మాట వాస్తవం, మీ కాంగ్రెస్ పార్టీ మీకు ఇచ్చిన హామీ ప్రకారం మీకు లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తే కాంగ్రెస్ పార్టీకి మీరు ఓటేయండి, లేకపోతే మాకు namanageswararao గారికి ఓటేయండి. మా ఏనుకూరులో ఉన్న జూలూరుపాడులో ఉన్న రైతులందరికీ kcr గారు ఇచ్చిన పదివేల కంటే ఒక్క రూపాయి ఎక్కువైనా revanthreddy ఇస్తే మీకు మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, లేకపోతే పదివేలు తీసుకుంటే మా kcr గారికి ఓటేయండి. వచ్చి నూట ముప్పై రోజులు అవుతుంది, మీకు వచ్చే పెన్షన్ రెండు వేల రూపాయల కంటే ఒక్క రూపాయి ఎక్కువ ఇచ్చినా మీరు కాంగ్రెస్ పార్టీకి వేయండి, లేకపోతే మాకు వేయండి. నిరుద్యోగులకు నాలుగు వేల రూపాయలు మీకు నిరుద్యోగ భృతి ఇస్తున్నాడు. ఈ రెండు మండలాల్లో ఎవరికైనా నిరుద్యోగ యువకులకి మీకు నిరుద్యోగ భృతి వస్తే మీరు కాంగ్రెస్ పార్టీకి వేయండి, కానీ నిరుద్యోగ భృతి రాని యువకులందరూ మాకేయండి. చెప్పాలా వద్దా? ఇవన్నీ మీరు చెప్పరు, నాకంటే బాగా చెప్పగలుగుతారు. అందుకోసం మీరు ప్రజలు ఏమనుకుంటారో వెళ్ళండి. ఎక్కడుందండి, ఎక్కడ చూసినా కరువు విలయతాండవం చేస్తుంది, నీళ్లు లేవు. kcr గారు ఉన్నప్పుడు నిన్నెవరు హైదరాబాద్లో ఒకడు ఎన్ఆర్ఐ కలిసి అంటున్నాడు, అదే సార్ ప్రకృతి కూడా ఇట్లా చేస్తుందా సార్? ఆ యొక్క సుభిక్షమైన రాష్ట్రం తెలంగాణ రాకముందు ఎట్లా సంక్షోభ రాష్ట్రం ఇది, తెలంగాణ వచ్చిన తర్వాత సుభిక్ష రాష్ట్రం చేశాడు kcr గారు. కానీ ఇప్పుడు kcr గారితో పాటు ఆ సుభిక్షం వెళ్ళిపోయి మళ్ళా ఈ దౌర్భాగ్య కాంగ్రెస్ పార్టీ వచ్చి ఈ రోజు మళ్ళా సంక్షోభ రాజ్యం మారిందని చెప్తున్నారు. అందుకోసం మీ అందరికీ మీరు ఏ పద్ధతుల్లో మీరు ప్రజలకు వివరిస్తారు.